ఓకే, మన మొదటి ప్రశ్న. ఈ మధ్య జరిపిన తవ్వకాల ప్రకారం బయటపడ్డ అతిపెద్ద హరప్పా నగరమేది? ఆప్షన్స్ ఇవి: A Mohenjo-Daro, B Harappa, C Dholavira, D Rakhigarhi. దీనికి సమాధానం డి రాఖీగఢి. చాలా ఏళ్లపాటు మొహెంజొదారోనే పెద్దది అనుకున్నాం మనం. కానీ హర్యానాలోని రాఖీగఢిలో జరిగిన లేటెస్ట్ తవ్వకాలతో సీన్ మారిపోయింది. వాళ్ల నాగరికత ఎంత పెద్దదో, ఎంత దూరం విస్తరించిందో చెప్పడానికి ఇదో పెద్ద ఉదాహరణ.
పురావస్తు శాస్త్రవేత్తలు అసెంబ్లీ హాల్ అని పిలిచే ఒక పెద్ద కట్టడాన్ని ఎక్కడ కనుగొన్నారు? మీ options: A Mohenjo-Daro, B Lothal, C Rakhigarhi లేదా D Harappa. Correct answer A Mohenjo-Daro. ఈ పెద్ద హాల్ని బహుశా ముఖ్యమైన సభల కోసమో లేదా పబ్లిక్ మీటింగ్స్ కోసమో వాడి ఉంటారని అంచనా. అంటే ఆలోచించండి, వాళ్ల సమాజంలో నిర్ణయాలు తీసుకోవడానికి ఒక ప్రాపర్ సిస్టమ్ ఉండేది. ఎంత ఆర్గనైజ్డ్గా ఉన్నారో కదా!
వాళ్ళ సిటీ ప్లానింగ్ గురించి ఓ ప్రశ్న. హరప్పా నగరాల్లో మెయిన్ రోడ్లు ఎలా డిజైన్ చేశారు? ఏ వంకరటింకరగానా, బి సింగిల్ లేన్లోనా, సి ఒకదానికొకటి నైంటీ డిగ్రీల కోణంలో కట్టయ్యేలాగానా, లేక డి చాలా ఇరుకుగానా? Correct answer C, ninety degree కోణాల్లో ఖండించుకుంటూ. దీన్ని మనమిప్పుడు గ్రిడ్ ప్యాటర్న్ అని పిలుస్తున్నాం. ఆలోచించండి, వేల సంవత్సరాల క్రితమే ఇంత పర్ఫెక్ట్గా సిటీలు కట్టారంటే వాళ్ళ ప్లానింగ్ స్కిల్స్ ఏ రేంజ్లో ఉండేవో. ఇప్పటి మోడర్న్ సిటీలకు ఏమాత్రం తక్కువ కాదు.
హరప్పా నాగరికతకు లైఫ్ లైన్లా నిలిచిన ప్రధాన నదీ వ్యవస్థ ఏది? మీ ఆప్షన్స్ ఇవి: ఏ సరస్వతి ఘాగర్, B Ganga, C Yamuna, D Narmada. Correct answer వచ్చి ఏ సరస్వతి ఘగర్. హరప్పా నాగరికతలోని చాలా వరకు ముఖ్యమైన నగరాలు, టౌన్స్ అన్నీ ఈ నది ఒడ్డునే అభివృద్ధి చెందాయి. అగ్రికల్చర్కి, ట్రాన్స్పోర్ట్కి, అసలు వాళ్ల జీవనానికే ఈ నది ఆధారం.
వాళ్ళ శానిటేషన్ సిస్టమ్ గురించి. హరప్పా నగరాల్లో డ్రైనేజ్ సిస్టంలో స్పెషాలిటీ ఏంటి? ఏ దాన్ని రాళ్లతో కవర్ చేశారా, బి నీళ్లని డైరెక్ట్గా నదిలోకి వదిలేసేవారా, సి గుంతలు తవ్వి మళ్లీ వాడేవారా, లేక డి అసలది పనికిరాకుండా ఉండేదా? దీనికి సమాధానం ఏ రాళ్లతో కప్పబడి ఉండేది. ఇది అస్సలు చిన్న విషయం కాదు. ఊహించండి, ప్రతి ఇంటి నుంచి వచ్చే వేస్ట్ వాటర్ అండర్ గ్రౌండ్ డ్రైన్స్లోకి వెళ్లేది. ఆ డ్రైన్స్ని కూడా రాతి పలకలతో మూసేసేవాళ్లు. పబ్లిక్ హెల్త్ మీద వాళ్ళకి ఎంత కేర్ ఉండేదో దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్, గ్రేట్ గ్రానరీ అంటే ఆ పెద్ద ధాన్యాగారం ఏ సిటీలో బయటపడింది? Options: A Mohenjo-Daro, B Lothal, C Harappa, D Dholavira. Correct answer C Harappa.
మరి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఎక్కువగా ఏం వాడేవాళ్లు? హరప్పా నాగరికతలో ఇళ్ల నిర్మాణానికి ఉపయోగించిన మెయిన్ మెటీరియల్ ఏది? ఏ రాయి, బి కలప, సి కాల్చిన ఇటుక, డి కంచు. దీనికి సరైన సమాధానం సి కాల్చిన ఇటుక. కాల్చిన ఇటుకలు వాడటం అనేది టెక్నాలజీలో ఒక పెద్ద ముందడుగనమాట. మామూలు పచ్చి ఇటుకల కన్నా ఇవి చాలా బలంగా ఉంటాయి. అందుకే వాళ్ళంత పటిష్టమైన నిర్మాణాలు కట్టగలిగారు.
గోల్డ్ అండ్ సిల్వర్ ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళు అని అనుకుంటున్నారు? ఏ ఈజిప్ట్ నుంచా, బి కర్ణాటక ఆంధ్రప్రదేశ్ నుంచా, సి మెసపటేమియా నుంచా, లేక డి గుజరాత్ నుంచా? సరైన సమాధానం బి కర్ణాటక అండ్ ఆంధ్రప్రదేశ్. అంటే వాళ్ళ ట్రేడ్ రిలేషన్స్ కేవలం మెసపటేమియా లాంటి ఫారిన్ కంట్రీస్తోనే కాదు, మన దేశంలోనే చాలా దూర ప్రాంతాలతో కూడా ఉండేవి. బహుశా సౌత్ ఇండియాలో ఉన్న కోలార్ మైన్స్ నుంచి గోల్డ్ తెప్పించుకొనుంటారు.
తవ్వకాల్లో బంగారు ఆభరణాలు ఏ ప్రదేశంలో దొరికాయి? మీ options: A Rakhigarhi, B Lothal, C Mohenjo-Daro, D Dholavira.
Answer is C Mohenjo-Daro. ఈ బంగారు ఆభరణాలు ఎక్కువగా స్త్రీల సమాధుల్లో దొరికాయి. ఇది వాళ్ల కస్టమ్స్ గురించి, చనిపోయిన తర్వాత జీవితంపై వాళ్లకున్న నమ్మకాల గురించి మనకు చాలా విషయాలు చెబుతుంది. అంతేకాదు, ఆ సమాజంలో స్త్రీలకు ఎలాంటి స్టేటస్ ఉండేదో కూడా ఇది మనకు ఒక ఐడియా ఇస్తుంది. సరే, వాళ్ల డ్రెస్సింగ్ గురించి మాట్లాడుకుందాం. హరప్పా ప్రజలు ముఖ్యంగా ఏ రకమైన బట్టలు వేసుకునేవాళ్లు? ఏ పత్తి బట్టలు, బి గోధుమ నారతో చేసిన బట్టలు, సి పట్టు బట్టలు లేదా డి తోలు బట్టలు. దీనికి జవాబు ఏ పత్తి వస్త్రాలు. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం, ఎందుకంటే ప్రపంచంలోనే మొట్టమొదట పత్తిని పండించి బట్టలు నేసింది హరపాన్లే. వాళ్లు మొదలుపెట్టిన ఆ వారసత్వమే కదా వేల ఏళ్లుగా టెక్స్టైల్ ఇండస్ట్రీని నడిపిస్తోంది.
ఫేమస్ హరపాన్ సీల్స్ అంటే ముద్రలు దేంతో తయారు చేసేవాళ్లు? ఏ ఎముకతోనా, బి స్టియరైట్ అనే రాయితోనా, సి రాగితోనా లేక డి చెక్కతోనా? సమాధానం బి స్టియరైట్ రాయి. ఇదొక రకమైన సాఫ్ట్ స్టోన్. ఈ సీల్స్ మీద జంతువుల బొమ్మలు, మనకిప్పటికే అర్థం కాని ఒక స్క్రిప్ట్ ఉండేవి. బహుశా బిజినెస్ డీల్స్ కోసం లేదా ఇది ఫలానా వాళ్లది అని చెప్పడానికి వాడుకునుంటారు.
హరప్పా కాలంలో ఎక్కువగా కనిపించే ఇళ్ల నిర్మాణం ఏ షేప్లో ఉండేది? చాలా సింపుల్ క్వశ్చన్. ఆప్షన్ ఏ వృత్తాకారం, సర్క్యులర్గా ఉండేదా? లేదా ఆప్షన్ బి దీర్ఘచతురస్రాకారం, రెక్టాంగ్యులర్గా ఉండేదా? సమాధానం బి దీర్ఘచతురస్రాకారం. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, దాదాపుగా అన్ని ఇళ్లు ఒకేలా ఒకే పద్ధతిలో కట్టారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? వాళ్ళు ఏది పడితే అది కట్టలేదు. ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్తో చాలా ఆర్గనైజ్డ్గా సిటీస్ కట్టారని తెలుస్తుంది.
వాళ్ళ ఆర్టిస్టిక్ స్కిల్స్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. మొహెంజొదారోలో దొరికిన famous bronze dancing girl statue ఉంది కదా, దాని హైటు సుమారుగా ఎంతుంటుంది? ఏ ఎనిమిదిన్నర సెంటీమీటర్ల, బి పన్నెండు సెంటీమీటర్ల, సి పదిహేను సెంటీమీటర్ల, డి ఇరవై సెంటీమీటర్ల. ఏ ఎనిమిదిన్నర సెంటీమీటర్ల. అంతే, జస్ట్ మన మూడు వేళ్లంత కూడా ఉండదు. అంత చిన్న విగ్రహంలో వాళ్ళు చూపించిన ఎక్స్ప్రెషన్స్, ఆ బాడీ పోస్చర్ అద్భుతం.
ప్రపంచ ప్రసిద్ధి చెందిన డాక్ యార్డ్ లేదా ఓడరేవుని కనిపెట్టిన ఆర్కియాలజిస్ట్ ఎవరు? మీ options: A John Marshall, B Mortimer Wheeler, C S R Rao లేదా డి ఆర్డి బెనర్జీ. దీనికి సమాధానం సి ఎస్ఆర్ రావు గారు. ఆయన లోథల్లో జరిపిన తవ్వకాల్లోనే ఈ అద్భుతమైన ఓడరేవు బయటపడింది. హరప్పా నాగరికతలో ప్రజలు ఎక్కువగా చేసే ఆర్థిక పని ఏది? ఏ వేట, బి వ్యవసాయం, సి చేపలు పట్టడం, డి పశుపోషణ. సరైన జవాబు బి వ్యవసాయం.
హరపన్ స్క్రిప్ట్లో దాదాపుగా ఎన్ని యునీక్ సింబల్స్ ఉన్నాయని రీసెర్చర్స్ అనుకుంటున్నారు? ఆప్షన్స్: ఏ వన్ హండ్రెడ్ నుంచి two hundred, B two hundred నుంచి three hundred, C four hundred నుంచి సిక్స్ హండ్రెడ్ లేదా డి ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్. సమాధానం C four hundred six hundred. అవును, దాదాపు ఫైవ్ హండ్రెడ్ వరకు స్పెషల్ సింబల్స్ ఉన్నాయని నమ్ముతున్నారు.
హరప్పా నాగరికతలో పత్తి పండించారని చెప్పిన గ్రీకు రచయిత ఎవరు? A Homer, B Herodotus, C Megasthenes లేదా D Pliny. Right answer is D Pliny.
వాళ్ళ ట్రేడ్ సిస్టమ్కు సంబంధించి నాగరికత మొత్తం ఒకే రకమైన వెయిట్స్ అండ్ మెజర్స్ వాడేవారు కదా, అవి మెయిన్గా దేంతో తయారు చేసేవాళ్లు? ఏ చెక్కతోనా, బి రాయితోనా, సి మెటల్తోనా, డి ఎముకలతోనా? సరైన సమాధానం బి రాయి. చర్ట్ అనే ఒక రకమైన స్పెషల్ స్టోన్తో క్యూబ్ షేప్లో వెయిట్స్ చేసేవాళ్లు. వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న సిటీస్లో కూడా ఒకే సైజ్, ఒకే వెయిట్ ఉన్నవి దొరికాయంటే వాళ్ళది ఎంత స్ట్రాంగ్ సెంట్రలైజ్డ్ ట్రేడ్ సిస్టమో మనం అర్థం చేసుకోవచ్చు.
రథాలు వాడినట్టు మనకు ఆధారాలు ఎక్కడ దొరికాయి? ఏ Lothal, బి Harappa, C Banawali లేదా D Chanhudaro. Correct answer C Banawali. ఇక్కడొక చిన్న ట్విస్ట్ ఉంది. దొరికినవి నిజమైన రథాలు కాదు, టెర్రకోటాతో చేసిన బొమ్మబళ్ళు, రథాల మోడల్స్. అయితే పిల్లల కోసం ఇలాంటి బొమ్మలు చేశారంటే రియల్ లైఫ్లో వాళ్ళు వీటిని ట్రాన్స్పోర్ట్ కోసం ఖచ్చితంగా వాడి ఉంటారని మనం ఈజీగా గెస్ చేయొచ్చు.
హరప్పా సైట్స్లో దొరికే ఫయాన్స్ అనే మెటీరియల్ ఉంది కదా, అదంటే ఏంటి? ఏ ఒక టైప్ ఆఫ్ మెటలా, బి ఒక టైప్ ఆఫ్ ఆర్టిఫిషియల్ జెమ్మా, సి ఒక టైప్ ఆఫ్ వుడెన్ ఆబ్జెక్టా, లేక డి ఒక టైప్ ఆఫ్ కాటనా? ఆన్సర్ బి ఒక రకమైన కృత్రిమ రత్నం. అంటే ఇసుకని ఒక జిగురులాంటి పదార్థంతో కలిపి కాల్చి తయారు చేసే ఒక ఆర్టిఫిషియల్ మెటీరియల్ అన్నమాట. దీన్ని పూసలు, గాజులు, చిన్న చిన్న ఖరీదైన వస్తువులు చేయడానికి వాడేవాళ్ళు. ఫయాన్స్ లాంటివి తయారు చేస్తున్నారంటే వాళ్ళకి కెమిస్ట్రీ మీద కూడా మంచి గ్రిప్ ఉండేదని అర్థమవుతోంది. ఇది కేవలం ఆర్ట్ కాదు, వాళ్ళ ఏన్షియంట్ టెక్నాలజీ.
హరప్పా పిల్లలు ఎక్కువగా ఏ రకమైన ఆట వస్తువులతో ఆడుకునేవాళ్లు? ఏ రాతి బంతులు, బి గిలకల బొమ్మలు, సి మట్టితో చేసిన బొమ్మలు లేదా డి చెక్కతో చేసిన బొమ్మలు. రైట్ ఆన్సర్ సి మట్టితో చేసిన బొమ్మలు. తవ్వకాల్లో పక్షులు, జంతువులు, చిన్న చిన్న బళ్ళు లాంటి ఎన్నో టెర్రకోటా బొమ్మలు చాలా దొరికాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇవి మనల్ని ఆనాటి పిల్లల ప్రపంచంలోకి, వాళ్ల ఇమాజినేషన్లోకి తీసుకెళ్లే ఒక టైం క్యాప్స్యూల్ లాంటివి. గతంలోకి సాగిన ఈ ప్రయాణంలో మాతో పాటు వచ్చినందుకు ధన్యవాదాలు.